స్వామీజీ గారికి jujubee jujubee బేటా. ఏంటి బేటా డల్లుగా ఉన్నావు? ఎందుకులే స్వామి, చెప్పినా వేస్ట్. చెప్పు బేటా, నా వల్ల అయితే నీ సమస్యకు పరిష్కారం చెప్తా. నా ఫ్రెండ్ రమేష్ గారికి పెళ్లి సెట్ అయింది. అది గుడ్ న్యూసే కదా? గుడ్ న్యూస్ వాడికి, నాకు కాదు. నీకేమైంది బేటా? అరే ఆ రమేష్ గారు నాకంటే పెద్ద అవలేగాడు. 15 లక్షల కట్నము, 20 తులాల బంగారము, ఒక కారు, సంగారెడ్డిలో ఫ్లాటు, అన్నిటికీ మించి కత్తి లాంటి పిల్ల. వాడికి అవన్నీ దొరికాయని జెలస్ ఫీల్ అవుతున్నావా? జెలస్ ఫీలింగ్ ఏం కాదు స్వామీజీ, ఏదో కొంచెం ఉంది అంతే. వర్త్లెస్ ఫెలో ఆ రమేష్ గారికి ఎన్ని ఆఫర్స్ ఉంటాయి? నాలాంటి హెవీ టాలెంటెడ్ పర్సన్కి ఒకే ఒక్క ఆఫర్ కూడా రాదా? ఇదేమని న్యాయమా? మీరే చెప్పండి స్వామీజీ. అలా katnam తీసుకుని పెళ్లి చేసుకోవడం తప్పు బేటా. తప్ప? ఏం తప్పు కాదు, వాళ్ళ లైఫ్ సెటిల్ అయిపోయింది. లైఫ్ అంటే వాళ్ళ లైఫ్ ఉండాలి, హ్యాపీగా ఉండాలి. లైఫ్ అలా ఉండాలా లేదా హ్యాపీగా ఉండాలా? అదేంది ఆ రెండు ఒకటి కాదా? కాదు బేటా. కొంచెం క్లారిటీ చెప్పండి స్వామీజీ. నువ్వు చెప్పిన ఆఫర్స్ అన్నీ తీసుకొని పెళ్లి చేసుకుంటే లైఫ్ రిచ్గా ఉంటుంది, కానీ హ్యాపీగా ఉండదు. ఇన్ని ఆఫర్స్ ఇచ్చిన ఆ అమ్మాయి వాడి తలపైన ఎక్కి భరతనాట్యం చేస్తుంది. వాడికి కోపం వచ్చి ఆ అమ్మాయి పైన అరిచినా, తిట్టినా, కొట్టినా, తీసుకున్నావుగా katnam అనే ఒకే ఒక్క మాటతో వాణ్ణి మాట్లాడకుండా చేస్తుంది. వాడి చుట్టూ అన్నీ ఉన్నా ఏమీ లేని ఫీలింగ్తో బతుకుతాడు. వాడు తీసుకున్న katnam విలువ వాడు జీవితాంతం కోల్పోయిన సంతోషంతో సమానం. అంటే katnam తీసుకుంటే మన లైఫ్ మన చేతుల్లో ఉండదా? ఉండదు. అందుకే katnam తీసుకునేవాడు గాడిద అని కొటేషన్ వేస్తారు కదా. katnam తీసుకున్నవాడు గాడిద కాదు, katnam తీసుకుంటే నీ బతుకు గాడిద బతుకు అయిపోతుంది. నీ బ్రెయిన్ ఫ్రిడ్జ్లో పెట్టి ఆ అమ్మాయి చెప్పినట్టే వినాల్సిన పరిస్థితి వస్తుంది. వెంటనే కొటేషన్ మార్చాలి. ఏమని? katnam తీసుకుంటే అయిపోతావు గాడిద. <laughs> అంతా jujubee. ఆనందంగా నవ్వుకోవాలనుకుంటే చేసుకోండి సబ్స్క్రైబ్ ప్లీజ్. అందరికీ jujubee.